హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 418వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. నా శరీరం నాకు బోర్ కొట్టేస్తుంది. కట్టినవే కట్టి, తిట్టినవే తిట్టి, తిన్నవే తిని, అన్నవే అని, విన్నవే విని, దాని ఆకలి రొప్పులు, దాని ఆకలి దప్పులు, రోగం రొప్పులు అన్నీ బోర్ కొట్టేస్తాయి. ఎవరికైనా ఏదో ఒక దశలో ఈ విసుగు తోస్తుంది. మనస్సు దాని అసూయ ఆవేశాలు, కోపతాపాలు కూడా బోర్ కొట్టేస్తాయి. మన మనోదేహాలపైన మనకి విసుగు, చిరాకు వస్తాయేమో కానీ మనకి మనం బోర్ కొడతామా? ఎప్పటికీ జరగదు. అందుకే బెల్లం కలిపిన రొట్టెల మీద ఆ బెల్లపు తీపి కారణంగా ఇష్టం కలుగుతుందని, అలాగే ఆత్మ అస్తిత్వం కారణంగా శరీరత్రయం మీద మనకి ఇష్టం ఉంటుందని అంటారు శంకర భగవత్పాదులు తమ ఆత్మబోధలో. అందుకే సద్గ్రంథ పఠనం దినచర్యలో భాగం చేసుకోమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయిని, ప్రసన్నతని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.